సత్యశోధన అర్జీదారు శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ అర్జీ ఇచ్చిన వ్యక్తి బాపట్ల పట్టణం ఉన్నంవారిపాలెం నివాసి. విషయం, ఇరవై ఏడవ తేదీన సాయంత్రం పూట నేను ఆర్టీసీ కార్గోలో బాపట్ల నందు ఒక మూటను అనకాపల్లి పట్టణానికి వేసి ఉన్నాను. అది ఇరవై ఎనిమిదవ తారీఖున తెల్లవారుజామున చేరవలసి ఉండగా అది అక్కడకు చేరలేదు. అవతల వ్యక్తి నాకు ఫోన్లు చేసి చెప్పడంతో నేను ప్ర ఎంతో ప్రయాసపడి ఆ డ్రైవర్ని సంప్రదించి మళ్ళీ వెనకకు రప్పించాను. ఆ మూట చేరేటప్పటికి ఆ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలైంది. ఈ కాల సమయంలో ఆ మూటను విప్పి చూడగా అందులో నేను పంపిన నారు మొత్తం ఉడికిపోయి ఎందుకు పనికి రాకుండా పోయినది. అందువలన అవతల వ్యక్తి నాకు ఆ డబ్బులు చెల్లించలేదు. దీంతో నేను అప్పులు చేసుకొని నారు పోసి బతుకుతుంటే ఈ పరిస్థితులలో ఆ పదిహేను వేలు నాకు నష్టం కలిగింది. కాబట్టి నాకు ఇప్పించ ప్రార్థన అని అతను ఆర్టీసీ డిపో బాపట్ల డిపో గారికి తెలియజేశారు. ధన్యవాదములు.